మీకు ఈ రోజే పంపిస్తా సార్. నేను ఈ రోజే పంపిస్తా, ఈ రోజే పంపిస్తా. ఎట్లా అది కూడా ఎట్లా? ఇది రిపేర్ ఎమర్జెన్సీ కావాలి. ఇది చక్రు నాయక్.
వాళ్ళకి లేదట సంబంధం.
ఎవరికి లేదు?
సార్, ఇది ఫారెస్ట్.
ఇది అటవీ శాఖ సార్.
ఆ?
ఇది అటవీ శాఖది. ఒకప్పుడు కోటిన్నర శాంక్షన్ వచ్చింది సార్. జలీల్ సార్ ఉండే ఇక్కడ. కోటి రూపాయలు వస్తే ఈ కోటి రూపాయలు మన ఉన్న ఎమ్మెల్యే అక్కడ అంతర్గాం
డిఎఫ్ఓ గారు ఏమైపోయిందంటే యూరియాకు సబ్సిడీ శాతం ఎక్కువ ఉండడంతో కాంప్లెక్స్ ఎరువులకి ఏదైతుందో సబ్సిడీ శాతం తక్కువ ఉన్నది. కాంప్లెక్స్ ఎరువులకు సబ్సిడీ శాతం పెంచాలి. కాంప్లెక్స్ ఎరువులకు సబ్సిడీ శాతం ఎప్పుడైతే మనం పెంచుతామో రైతు కాంప్లెక్స్ మొగ్గే అవకాశం ఉంది. దాంతో మొక్క బలోపేతమయ్యే అవకాశం ఉంటుంది. దాంతో మొక్క బలోపేతమయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు రైతులు సేంద్రియ వ్యవసాయం వైపు మళ్లింపు చేయాలని చెప్పి అనేది ప్రభుత్వం తలుస్తున్నదో, మీరు రసాయనిక ఎరువుల మీద ఏ మేరకైతే సబ్సిడీ ఇస్తున్నారో అది సేంద్రియ వ్యవసాయం చేసే వారికి ప్రత్యక్షంగా రాయితీ కల్పించాలి. మనది ఒకటి బతకమ్మ కుంట అని చెప్పని మన ఫారెస్ట్ వాళ్ళు ఒక పశువులకు, వన్యప్రాణులకు త్రాగునీటి కొరకు అని చెప్పని ఒక పాండ్ ఏర్పాటు చేసిండ్రు. వన్యప్రాణులకు త్రాగునీటి కొరకు అని చెప్పని. అది ఇక ఇటు మనకు పర్కులేషన్కి ఉపయోగపడుతుంది, గ్రామస్తులకు కూడా ఈ పండుగలకు, పబ్బాలకు అన్నిటికీ ఉపయోగపడుతున్నది సార్. అది ఏమైపోయింది సార్ అంటే దాన్ని వియర్ బ్రీచ్ అయింది టోటల్గా. వియర్ మత్తడి ఉంటుంది కదా, మత్తడి బ్రీచ్ అయింది. మనం ఏం లేదు సార్, ఇప్పుడు మత్తడి పునర్నిర్మాణం చేయాలి. మరి ఇది మీదే సార్, లేకుంటే మీరు కలెక్టర్ రాయండి. ఇప్పుడు దీనిలో ఉన్నాయి సార్ డబ్బులు, ఫ్లడ్ ఎఫ్డిఆర్లు ఉన్నాయి. కానీ అదే ఫ్లడ్ డ్యామేజ్ రాస్తే అంత 5-10 లక్షల లోపల అయిపోతుంది సార్. నేను కలెక్టర్ గారికి ఇవాళ పెడతానండి. ఇది ఫ్లడ్ డ్యామేజ్ అయింది పెట్టేస్తే, అంటే వాళ్ళు they are considering all irrigation and all other breaches also.
కోటిన్నర వచ్చినాయి, కోటి రూపాయలు వచ్చినాయి.
నేను ఇవాళ మీకు రిప్రజెంటేటివ్ పంపిస్తా సార్.
ఆడ పని దాంట్లో కోటి రూపాయలు 50 లక్షలు.
అదే అదే, ఎందుకంటే మన వన్యప్రాణులకు త్రాగునీటికి ఉపయోగపడుతుంది, పర్కులేషన్కి ఉపయోగపడుతుంది, గ్రామస్తులకు కూడా అందరికీ అన్ని విధాలు ఉపయోగపడుతుంది. బతకమ్మ కుంట అంటే ఇప్పుడు మనము రోడ్డు మీద పోతుంటే కనబడుతుంది సార్. అదే లెఫ్ట్ సైడ్ పోతుంటే కనబడుతుంటుంది. ఒక్కసారి వీలుంటే మీరు విజిట్ చేయండి ఏదో సందర్భంగా. వర్షాలు, అకాల వర్షాలు, అతివృష్టి, ఇవాళ మనకి ఏదైతుందో కొంతమేర పంటలకు నష్టం వాటిల్లినా, ఇటు రోడ్స్, పంచాయత్ రాజ్ R&B రోడ్లు బ్రీచ్ కావటము, ముఖ్యంగా నీటి వనరులకు సంబంధించి ఈ కొంతమేర చెరువులు, కుంటలు కూడా దెబ్బతిన్నాయి. ముఖ్యంగా మన సారంగాపూర్ అటవీ ప్రాంతంలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్, అటవీ శాఖ ఇటు వన్యప్రాణులకు ఏదైతే ఉన్నదో వారికి వేసవిలో సాగునీటి ఇబ్బందులు ఎదురు కాకుండా, అట్లాగే భూగర్భ జల మట్టం పెరిగే విధంగా ఈ పాండ్ కుంటను ఏర్పాటు చేయటం, అది బతుకమ్మ కుంటగా పేరుగాంచినట్టు విషయం మనకు తెలిసేదే. మరి బతుకమ్మ కుంట అయితే ఇది ఒక సారంగపూర్ రైతాంగానికి కాకుండా ఇది ఒక టూరిస్ట్ పర్యాటక శాఖ కూడా గుర్తింపు పొందింది. మరి యూట్యూబ్ సీరియల్సే కానీ, అంటే కొత్తగా వివాహం చేసుకోబోయే జంటలు ప్రీ వెడ్డింగ్ షూటింగ్సే కానీ, అంటే ఈ నిజంగా ఈ బతుకమ్మ కుంట తటాకం అనేది బాగా ఈ ప్రాంత బైపాసర్స్ అందరినీ కూడా ఆకర్షిస్తుంది. సరే, ఏదేమైనా కానీ ఇవాళ ఈ అకాల వర్షం, అతివృష్టితోని దాని మత్తడి వెయ్యర్ అనేది పూర్తిగా బ్రీచ్ కావడం జరిగింది. అంటే ఇప్పుడు మనకు దాదాపు ఒక 3 ఫీట్ల నీరు తగ్గిపోయింది.
ఈ అంశాన్ని నేను డిఎఫ్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. డిఎఫ్ఓ గారు ఏదైతున్నదో తక్షణమే ఫ్లడ్ డ్యామేజ్ FDR కింద ప్రభుత్వం ప్రత్యేకంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారికి నిధులు విడుదల చేసింది. అందులో భాగంగానే ఇవాళ ఈ రోడ్ల మరమ్మతు, ఈ నష్టపోయిన పంటకు పరిహారం, ఇవాళ చాలా వరకు ఇసుక మెట్టలు వేసినాయి. ఇసుక మెట్టలు వేసినాయి. ఇసుక మెట్టలు వేయడాన్ని తక్షణమే రైతుకు ఇసుక తొలగించే విధంగా NREGS కింద దాన్ని ప్రపోజ్ చేస్తుండ్రు. ఏ విధమైనటువంటి ఒక అవకతవకలు లేకుండా మనం పంపిణీ సక్రమంగా జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ వచ్చే యూరియా అది మనం సక్రమంగా పంపిణీ చేయబడే విధంగా, జరిగే విధంగా చూడవలసిన బాధ్యత మన జిల్లా అధికార యంత్రాంగంపై ఉన్నది. ముఖ్యంగా వ్యవసాయ శాఖ, ఇలా సొసైటీస్కి ఏదైతే కేటాయింపు చేయాలంటున్నామో కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ కూడా ప్రధాన బాధ్యత ఉంటుంది. సొసైటీలపై పర్యవేక్షణ కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ కాబట్టి ఈరోజు కూడా వచ్చింది మనకు, ఈరోజు కూడా వచ్చింది కొంత, రేపు కూడా వస్తుంది మళ్ళీ వ్యాగన్. బహుశా నేను అనుకుంటా బై 15th మనకు ఈ సెకండ్ డోస్ అయిపోతుంది. సెకండ్ డోస్ అయిపోయిందంటే థర్డ్ డోసులు 50% కాబట్టి మనము రైతుకు అండగా నిలిచే అవకాశం లభిస్తుంది. అయితే ఈ మధ్య ఇటు వ్యవసాయ శాఖ కానీ కొంత ఈ నానో యూరియా గురించి ప్రచారం చేస్తుంది. సరే, నానో యూరియా వాడకము అవసరం మేరకు వినియోగించగలిగే అవకాశం ఉంటే తప్పులేదు. కానీ అంటే నేను గమనించిన కాడికి నానో యూరియా మన ఈ ఫర్టిలైజర్ యూరియాకు ప్రత్యామ్నాయం అవుతుందని చెప్పి భావించలేమే. This is my personal observation, రైతుకు చెప్తున్నాను. This is my personal observation. Nano urea మన భూమికి లభించే, ఇది నైట్రోజన్ యూరియా. ఇదేమవుతుందనంటే మన యూరియా ఈ నైట్రోజన్ భూమికి బలం చేకూర్చి వ్రేళ్ళ ద్వారా మొక్కకి ఏదైతుందో పోషకాలు ఇస్తాయి. నైట్రోజన్ ఏదైతుందో భూమి వ్రేళ్ళ ద్వారా మొక్కకు పోషకాలు ఇస్తాయి. ఆ మొక్కకు పోషకాలు ఇవ్వడంతో ఏదైతుందో మన పంట దిగుబడి పెరిగొచ్చే అవకాశం ఉంటుంది, నాణ్యతతో వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు nano urea observation by spraying it, అది ఆకు మీదనే ఎక్కువ ఓ 75% ఆకే దాన్ని అది చేస్తుంది. అది వ్రేళ్ళకి దిగే అవకాశం మనకు తక్కువ కనపడుతుంది. 75%ఏ మనం పైకి వెళ్ళి స్ప్రే చేస్తాం కాబట్టి, ఇప్పుడు మన యూరియా నైట్రోజన్ ఏదైతుందో భూమి అడుగు మందు కాబట్టి ఏదైతుందో ఇది అడుగు మందు, అడుగు మందు కాబట్టి వ్రేళ్ళకు పోషకాలు ఇచ్చి వ్రేళ్ళ ద్వారా పెంచాలి. మనం సేంద్రియ ఎరువులకి ఏదైతుందో మనం ఏ విధమైన ప్రోత్సాహం కల్పించకుండా సేంద్రియ వ్యవసాయం, సేంద్రియ వ్యవసాయం చెప్పానని రైతును ఏ విధంగా ఆకర్షింపచేయాలి? రసాయనిక ఎరువులతో ఏదైతుందో తక్షణమే మనం దాని ఫలితం పొందగలుగుతున్నాం. రసాయనిక ఎరువులతోని తక్షణమే ఫలితం పొందగలుగుతున్నాం మనం. రసాయనిక ఎరువులపై రాయితీ పొందుతున్నాం ప్రభుత్వంకి వెళ్ళి. సేంద్రియ ఎరువులపై ఏదైతుందో ప్రభుత్వం దృష్టి పెట్టడం లేదు. నేను ప్రభుత్వం ఏదైతుందో సేంద్రియ ఎరువులపై దృష్టి పెట్టాలి. మీరు సేంద్రియ ఎరువులకు ఏదైతుందో రాయితీలు పెంచాలి, రాయితీలు ఇవ్వాలి, అధిక శాతం రాయితీలు ఇవ్వాలి. అప్పుడు రైతులు ఏదైతే సేంద్రియమే మనము మళ్లింపు చేసే అవకాశం లభిస్తుంది. అది ఆరోగ్యానికి కూడా ఉపయోగపడుతుంది. అసలు సేంద్రియ పంట ఇవాళ మానవ జీవితం లోపల ఏదైతుందో మన ఆరోగ్యానికి ఉపకరిస్తుంది. ఇలా ప్రధానంగా క్యాన్సర్ లాంటి రుగ్మతలకు గురి కావటానికి ఈ పెస్ట్, ఇలా పెస్ట్ పెరగడానికి యూరియా, ఇవన్నీ ఇంటర్లింకింగ్. మరి శాస్త్రవేత్తలు ఇవన్నీ కూడా పరిగణిస్తున్నారు. శాస్త్రవేత్తలు ఇవన్నీ కూడా పరిశోధనల లోపల తేలుస్తున్నారు. మరి కావలసినటువంటి ఒక చర్యలు ప్రభుత్వం సూచించాలి. రసాయనిక ఎరువుల వాడకం తగ్గాలి అని అంటే సేంద్రియ ఎరువులపై రాయితీలు అధిక శాతం కల్పించాలి. అప్పుడే రైతులు మనము సేంద్రియ ఎరువుల వైపు మళ్లించే అవకాశం వస్తుంది. దానిపై దృష్టి పెట్టాలి. మనం ప్రభుత్వం మీద పడే భారము ఎట్లా అంతే, మీరు రసాయనిక ఎరువులపై కల్పించేటువంటి రాయితీలు సేంద్రియ ఎరువులపై మళ్లింపు చేయండి. మీరు సేంద్రియ ఎరువులను 0% పట్టుకురండి. GST ఏదైతున్నదో సేంద్రియ ఎరువులకు 0% పట్టుకురండి.
ఇది మీరు స్పెషల్ మెయింటైన్ చేయండి. సేంద్రియ ఎరువులు ఏదైతే ఉందో 0% పట్టుకురండి. అప్పుడు ఏదైతుందో రైతు ఒకటి మనకు పంట, ఆరోగ్యకరమైనటువంటి ఒక పంట పొందే అవకాశం వస్తుంది. ఈ అంశాలన్నీ కూడా వ్యవసాయ శాఖ మంత్రితో డిస్కస్ చేసింది. మేము మొన్న ఢిల్లీ బీసీ రిజర్వేషన్ దాని మీద పోయినాం కదా, రిటర్న్ జర్నీలో we were together for about more than 1 hour. నేను, వ్యవసాయ శాఖ మంత్రి రిటర్న్ జర్నీలో ఎయిర్పోర్ట్లో we were together for more than 1 hour. వ్యవసాయ శాఖ మంత్రి, నేను, హెల్త్ మినిస్టర్ కూడా అది దామోదర్ రాజనరసింహ గారు కూడా. We had discussion on it, ఏ విధంగా ఈ మార్పు తేవస్తే బాగుంటుంది ఏంటి అని చెప్పారు. ఈ వరదల్లో నష్టపోయినట్టు రైతాంగాన్ని ఆదుకోవటానికి కొరకే కానీ, రోడ్ల పునర్నిర్మాణం మరమ్మతులే కానీ, ఇరిగేషన్ సంబంధించినటువంటి ఒక చెరువులు కుంటల మరమ్మతే కానీ, ఇటువంటి బతుకమ్మ కుంట గురించి కూడా నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది. దీన్ని తక్షణమే మరమ్మతులు చేపట్టడానికి తగు నిధులు కేటాయింపు చేసే విధంగా చర్యలు చేపట్టడం జరుగుతుందని చెప్పంటాను నేను. అలా మొత్తానికి ఈ వర్షాలు ఒక విధంగా కొంతమేరకు మనకు ఇబ్బంది కలిగించిన మన ప్రాజెక్టు నిండా ఎస్ఆర్ఎస్పి మనం ఒక విధంగా మనం టిల్ జూలై వరకు ఏదైతుందో అసలు ఈసారి ఎస్ఆర్ఎస్పి వాటర్ వస్తుందా రాదా, మన రెండో పంట పరిస్థితి ఏందని కొంత రైతాంగం ఆందోళనతో ఉండేనే. ఇలా ఖరీఫ్ అయితే ఎట్లా మనకు పండుతుంది, ఇబ్బంది లేదు ఉన్న నీటితోనే. మరి రబీ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో అనేది కొంత రైతాంగంలో ఆందోళన ఉంది. ఇప్పుడు ఈ అకాల వర్షాలతోనే ఎస్ఆర్ఎస్పి కూడా ఓవర్ఫ్లో కావటం, రబీ రెండో పంటకు సంబంధించి కూడా రైతాంగం లోపల విశ్వాసం ఏర్పడ్డది. ఇవాళ పంటలకు సంబంధించి ఇవాళ ఈ ఖరీఫ్ పంటకు రైతు భరోసా అయితే ప్రభుత్వం, మన గత ప్రభుత్వం 5,000 కల్పిస్తే పంటకు ఇప్పుడు 6,000 ఇచ్చింది. ఇలా రెండో పంటకు సంబంధించి కూడా రైతు భరోసా అందింపచేయడం జరుగుతుంది. అట్లాగే ఇవాళ ముఖ్యంగా రైతాంగం మీద యూరియా గురించి కొంత ఇబ్బంది ఎదుర్కొంటున్నట్టు మనం గమనిస్తున్నాం. అంటే వాస్తవంగా ఏదైతుందో ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి 8 లక్షల మెట్రిక్ టన్నులపై యూరియా కేటాయింపు చేయబడితే మనకు విడుదల చేయబడ్డది అరైవల్స్ 6 ల్యాక్, కేవలం 6 లక్షల మెట్రిక్ టన్నులు మాత్రమే వచ్చింది. అంటే 2 లక్షల షార్టేజ్ ఉన్నది. దీనికి ప్రధాన కారణం ఈ Ramagundam Fertilizer Corporation of India Limited, Ramagundam ఎరువుల కర్మాగారం ఏదైతుందో బ్రేక్ డౌన్ కావటం. అది బ్రేక్ డౌన్ కావడంతో రామగుండం ఎరువుల కర్మాగారంలో ఉత్పత్తి అయ్యేటువంటి ఎరువులు 90% మన తెలంగాణ రాష్ట్రానికి అలొకేషన్ ఉంది. రామగుండం ఎరువుల కర్మాగారం బ్రేక్ డౌన్ కావడంతో మనకు అక్కడికి రావాల్సిన 60,000 మెట్రిక్ టన్నులు సరఫరా నిలిచిపోయింది. ఇలా రాష్ట్ర ప్రభుత్వం, ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ వ్యవసాయ శాఖ మంత్రులు ఎప్పటికప్పుడు కేంద్రంపై ఒత్తిడి తెస్తూ ఈ కొరతను అధిగమించటానికి, మనం పొలాలు పొట్టకొచ్చినాయి, ఇప్పుడు రెండవ డోసు వేస్తున్నాం. ఇది గడిచిపోయిందంటే ఇక ఫైనల్ డోసు ఏదైతుందో సగం పొటాష్ సగం యూరియా కలుపుతాం. ఈ వారంతో ఏదైతుందో మన సమస్య అధిగమించవచ్చు అనేటువంటి ఒక భావన వ్యక్తం చేస్తున్నాం. ఇప్పుడు మనకు అలొకేట్ చేయబడే యూరియా మొత్తం కూడా ఏదైతుందో డీలర్స్కు బదులు మొత్తం సొసైటీస్ ద్వారా పంపిణీ చేయగలిగినట్టయితే, ఇప్పుడు డీలర్స్కి అలొకేట్ చేసే వరకు ఏమైతుంది, అది కొంత పక్కదారులు పట్టే అవకాశం ఉంది. ఆ సొసైటీస్ ద్వారా పంపిణీ అనేది ఏదైతుందో ఇవాళ ప్రభుత్వ అజమాయిషి.